ఇదిగోండి అంకుల్ గారు వాళ్ళ ఇల్లు చూడండి, మొత్తం లోన్ అనేది మునిగిపోయింది. ఇప్పుడు వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తాను మీకు అనేది. ఇప్పుడు మామిడికాయలు అనేవి పడి అవన్నీ ఏరుకున్నారు అంకుల్ గారు వాళ్ళ ఇంటికాడ. లోన్ అనేది చూడండి చాలా దారుణంగా అనేది అయిపోయింది అక్కడ అయితే మొత్తం. ఇప్పుడు ఆ ఇల్లులు అయితే ఇంకా నీళ్ళు వెళ్ళలేదు కానీ అవి కూడా మొత్తం లోనికి అనేది వెళ్ళిపోతాయి. ఇప్పుడు వర్షాకాలం ఒకటి కదా, ఇంకా లోనికి అనేది కూడా వెళ్ళిపోతాయి. మామిడికాయలు అనేవి చాలా ఎక్కువగానే పడినాయి కూడా ఇక్కడ. ఈ చెట్టు నిండా గాలి వేసినప్పుడు అలా మామిడికాయలు అన్నీ పడిపోతాయి ఇక్కడ అనేది. ఇప్పుడు మొత్తం అక్కడ అవన్నీ సపోజ్కి చెట్లు అన్నీ ఉన్నాయి. మీకు చేస్తాను మొత్తం ఫుల్ లాగ్ అనేది ఒక కాలనీది అందరినీ చూపిస్తాను. ఇప్పుడు ఈ అంకుల్ గారు మామిడికాయలు అన్నీ ఏరుతున్నారు. చాలా ఇప్పుడే పని గాలి వేస్తుంది కదా పొద్దున్నుంచి, నా గాలికి అనేది పడిపోయినాయి మొత్తం. ఎక్కడ కూడా మొత్తం మట్టి అనేది బాగా గుల్లగా అనేది అయిపోయింది, జారిపోతున్నాం.
Audio Jungle.
Hello guys, welcome back to YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే వర్షం అనేది వస్తుంది కదా, మీరు ఆల్రెడీ ముందు క్లిప్ అనేది చూసే ఉంటారు స్టార్టింగ్లో. దాని కారణం ఇప్పుడు బిర్యానీ అనేది చేసుకుంటున్నాం. నేను మా చెల్లి అనేది చేస్తున్నాం. మొన్న అనేది మొత్తం అంతా కలిపి అనేది చేసాం. ఇప్పుడు అనేది నేను మా చెల్లి అనేది కలిపి చేస్తామని జరుగుతుంది. మీరు అక్కడ వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి, చాలా క్రేజీగా చాలా ఇంట్రెస్టింగ్ అనేది ఉంటుంది. మీకు మీకు నచ్చిన అందరూ లైక్ చేయండి, అలా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆన్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ మీ ముందుకు అనేది వస్తే నేను ఇంకా చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తాను. అలాగే ఇంకో ఛానల్ అనేది పెట్టాను, టార్చర్ బై గోపి అని, అది కూడా సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఆ ఛానల్లో మొత్తం చాలా క్రేజీగా అనేది ఉంటుంది. అది ఫ్రెండ్స్తో అన్నింటిలో చేస్తాం, చాలా టార్చర్గా అనేది ఉంటుంది. ఎలాగంటే మీకు ఇంకా ఆ ఛానల్లో వీడియో పెట్టిన తర్వాత మీకు తెలుస్తుంది, స్టార్టింగ్ వీడియోకి మీకు అర్థమైపోతుంది ఎలాంటి కంటెంట్ ఏంటనేది. ఇప్పుడు ఆ ఛానల్ గురించి మనకు అక్కర్లేదు, ఇప్పుడు ఇంకా మొదలెట్టలేదు కాబట్టి. ఇప్పుడు అనేది ఇప్పుడు మీరు ఛానల్ ఇంకా సపోర్ట్ చేస్తారని నేను అనేది అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అనేది మీరు అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆన్ చేయండి. అనేది మా కాలనీ ఆల్రెడీ ఫస్ట్ లాగ్లో చూస్తూ ఉంటారు మీరు అందరనే. ఇప్పుడు మళ్ళీ ఎండి పెడుతున్నారంటే మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు అనేది ఇంత దారుణంగా అనేది వచ్చింది వర్షం. చాలాసార్లు వచ్చింది కానీ నేను ఇంకా పెట్టలేదు, స్టార్టింగ్ లాగ్ పెట్టానని చెప్పి. ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఈ లాగ్ అలాగే హోము చెప్పాను కదా, అది కూడా పిడుగుల సౌండ్ అనేది మీకు కనపడుతుంది లేదా కానీ ఇక్కడ మట్టి చాలా గట్టిగా అనేది కనపడుతుంది. అలాగే మీ షెటిల్ ఆడే గ్రౌండ్ ఇది అనేది మొత్తం ఇప్పుడు ఇది కూడా మొత్తం బురద బురద అనేది మొత్తం అంతా అయిపోయింది. ఈ రోజు ఆడతాం కూడా కుదరదు. ఒక రోజు చేద్దాం షటిల్ లాగ్, అలాగే క్రికెట్ లాగ్ కూడా. మీరు ఏమంటారు కామెంట్ అనేది చేయండి. చూడండి మొత్తం ఎంత దారుణంగా అనేది వస్తుందో వర్షం. కరెంట్ కూడా లేదు నైట్ నుంచి, ఎప్పుడో తెల్లవారుజామున నాలుగింటి కాడ నుంచి. ఇప్పుడు దాని గురించి మీకు లాగ్ అనేది పెడతాం జరుగుతుంది. ఇది మీరు ఇంకా స్కిప్ చేయకుండా చూడండి. అదే ఇంట్లో లాగ్ కూడా అదే అనేది కూడా మీకు చూపిస్తాను మొత్తం ప్రతి ఒక్కటి. ఇదిగోండి అంకుల్ గారు వాళ్ళ ఇల్లు చూడండి, మొత్తం లోన్ అనేది మునిగిపోయింది. ఇప్పుడు వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తాను మీకు అనేది. ఇప్పుడు మామిడికాయలు అనేవి పడి అవన్నీ ఏరుకున్నారు అంకుల్ గారు వాళ్ళ ఇంటికాడ. లోన్ అనేది చూడండి చాలా దారుణంగా అనేది అయిపోయింది అక్కడ అయితే మొత్తం. ఇప్పుడు ఆ ఇల్లులు అయితే ఇంకా నీళ్ళు వెళ్ళలేదు కానీ అవి కూడా మొత్తం లోనికి అనేది వెళ్ళిపోతాయి. ఇప్పుడు వర్షాకాలం ఒకటి కదా, ఇంకా లోనికి అనేది కూడా వెళ్ళిపోతాయి. మామిడికాయలు అనేవి చాలా ఎక్కువగానే పడినాయి కూడా ఇక్కడ. వీడి ఈ చెట్టు నిండా గాలి వేసినప్పుడు అలా మామిడికాయలు అన్నీ పడిపోతాయి ఇక్కడ అనేది. ఇప్పుడు మొత్తం అక్కడ అవన్నీ సపోజ్కి చెట్లు అన్నీ ఉన్నాయి. మీకు చేస్తాను మొత్తం ఫుల్ లాగ్ అనేది ఒక కాలనీది అందరినీ చూపిస్తాను. ఇప్పుడు ఈ అంకుల్ గారు మామిడికాయలు అన్నీ ఏరుతున్నారు. చాలా ఇప్పుడే పని గాలి వేస్తుంది కదా పొద్దున్నుంచి, నా గాలికి అనేది పడిపోయినాయి మొత్తం. ఎక్కడ కూడా మొత్తం మట్టి అనేది బాగా గుల్లగా అనేది అయిపోయింది, జారిపోతున్నాం. చూడండి ఇప్పుడు మా ఇంటికి అనేది వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు అక్కడ అనేది కలుద్దాం ఒక లాగ్లో. చాలా దారుణం, ఎంత ఇంత దారుణంగా అనేది ఎప్పుడు రాలేదు వర్షం, ఇదే ఫస్ట్ టైం ఇంత అలాగ వస్తాం. మీ ఇంటి కూడా వస్తుందా లేదండి కామెంట్ చేయండి, వచ్చిందా లేదనేది. వీడియో టైం పడుతుంది కాబట్టి.
ఎవరన్నా ఉన్నారండి అక్కడ?
లేరు. బిర్యానీ కానీ సరుకులు అని వేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ ఏమేస్తారు నెక్స్ట్?
Audio Jungle.